Hi hello welcome to Sushma diaries. స్టార్టింగే మీకు అర్థమైపోయి ఉంటుంది, Arab streetకి అయితే వచ్చామన్నమాట. ఈ Arab streetకి అయితే ఎప్పటి నుంచో వచ్చి షూట్ చేద్దాం అనుకుంటాను, ఎందుకంటే ఇది ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా ఫేమస్ అయిన ప్లేస్ అనమాట, రీల్స్కి అది. కాకపోతే ఇప్పుడు రంజాన్ టైం కాబట్టి ఇప్పుడు వెళ్తే కరెక్ట్ అని అనిపించి నేను ఇప్పటి వరకు అయితే వెయిట్ చేశాను అనమాట. ఇంకెందుకు లేటు, Arab street మొత్తం చూసేద్దాం, వచ్చేయండి. మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే ఇలా మొత్తం మ్యూరల్స్ ఉన్నాయి. మ్యూరల్స్ అంటే ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో నథింగ్ బట్ పెయింటింగ్స్ అనమాట. ఇక్కడైతే మలే కల్చర్ మొత్తం కనిపించేటట్టు అయితే పెయింటింగ్స్ ఉన్నాయి. అండ్ అక్కడ మెయిన్ ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి మొత్తం food స్టాల్స్ అయితే పెట్టారనమాట. అండ్ ఇక్కడ వాళ్ళు ఫ్రై చేసేది అయితే దాన్ని డెంగ్ డెంగ్ అంటారనమాట. అండ్ దాన్ని ఏంటి అంటే బీఫ్ స్లైసెస్ ఉంటాయి కదా, దాన్ని అయితే షుగర్ సాల్ట్ ఇవన్నీ వేసి అయితే ఫ్రై చేస్తారనమాట. అండ్ ఇంకా ఇక్కడ మన ఇండియన్ food అంతా అయితే కనపడుతుంది, పన్నీర్ బటర్ మసాలా ఇవన్నీ నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇటుపక్క వచ్చేసరికి మనకి టాక్యోకీస్ ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను ఇది కూడా. అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ షూట్ చేసాను ఇవి కూడా షార్ట్స్ కింద దీని ప్రిపరేషన్ మొత్తం. సో ఇక్కడ టాక్యోకీస్ కౌంటర్ అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే పాపం అంకుల్ గారిది ప్యాకింగ్ చేజారి కింద పడిపోయి మొత్తం వేస్ట్ అయిపోయింది, అయ్యో పాపం అనిపించింది అనమాట. అండ్ ఇక్కడైతే మనం చూడొచ్చు కలర్ కలర్ఫుల్గా అన్ని డ్రింక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ డ్రింక్స్ నేమ్స్ వచ్చేసరికి cart original, cart పండాంగ్ అండ్ cart బాండంగ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా. బాండంగ్ అంటే ఏం లేదు, రోజ్ మిల్క్ అనమాట. రోజ్ ఫ్లేవర్ సిరప్ యాడ్ చేస్తాడు. అండ్ పండన్ అంటే పండన్ లీవ్స్ గురించి కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఆ ఫ్లేవర్ అనమాట. సో ఇలా ఒక్కొక్క ఫ్లేవర్ యాడ్ చేసి ఒక్కొక్క డ్రింక్ అయితే మనం చూడొచ్చు ఇక్కడ. అండ్ దాని తర్వాత ఇక్కడైతే మనకి రకరకాల బిర్యానీలు అయితే కనిపిస్తున్నాయి. మెయిన్ మనకి ముస్లిమ్స్ అంటేనే biryani కదా. సో ఇక్కడైతే మనకి ఇండియన్ స్టైల్లో తెలీదు, మరి మలేషియా స్టైల్లో తెలియదు, కానీ ఇక్కడైతే biryani కూడా సర్వ్ చేస్తున్నారు. అండ్ బిర్యా కాకపోతే ఇక్కడ మన ఇండియన్ బిర్యానీకి ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే నాకు రేజన్స్ యాడ్ చేస్తారనమాట, నాకు అదైతే అస్సలు నచ్చదు. అండ్ ఇదైతే మలేషియా ఫేమస్ బర్గర్ అనమాట. ఇది కూడా ఒక కౌంటర్ అయితే పెట్టారు. అండ్ ఇవన్నీ నేనైతే షార్ట్స్లో పోస్ట్ చేశాను, సో that detail preparation మొత్తం కూడా ఒక్కొక్క food ఐటమ్ ఒక్కొక్క షార్ట్ కింద అయితే పోస్ట్ చేస్తా తర్వాత. అండ్ ఆఫ్టర్ that ఇక్కడైతే చాలా టైప్స్ ఆఫ్ బర్గర్స్ ఇవన్నీ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అండ్ మలే వాళ్ళ ట్రెడిషనల్ స్నాక్స్ ఏంటి అంటే కనుక ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, ఈ స్టిక్స్ లాగా ఉండేవి మైదా పిండితో ఏవో ఉంటాయన్నమాట. ఆ మైదా పిండి స్టిక్స్. అండ్ పక్కన వచ్చేసరికి కర్రీ పఫ్ అవి అవిని మనకి పఫ్ అనేసరికి లేయర్ లేయర్స్గా ఉంటుంది, బట్ ఇక్కడ కర్రీ పఫ్ అండ్ ఫిష్ కూడా ఉంటుంది, ఫిష్ చికెన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్. అండ్ ఇందాక నేను డెంగ్ డెంగ్ అని చెప్పాను కదా, అది ఇక్కడ కూడా అమ్ముతున్నారు అనమాట. సో ఇలా రకరకాల స్నాక్స్ అన్నీ అయితే ఇక్కడ చూడొచ్చు మనం.
అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి రోస్టెడ్ చికెన్ ఇలాంటివి అయితే అమ్ముతున్నారు. ఇక్కడ ఏంటి అంటే ఒక రైస్ పోర్షన్ సెపరేట్గా ఇస్తారు అండ్ అలా రోస్టెడ్ చికెన్ పీస్ ఇస్తారు, పక్కన ఇవైతే ఇస్తారు అనమాట టోఫు పీసెస్. అసలు ఇది ఎలా తింటారో కూడా నాకు అర్థం కాదు, ఒక గ్రేవీ ఉండదు ఏమీ ఉండదు. బట్ ఈ డిష్ అయితే మాత్రం ఇలాగే సర్వ్ చేస్తారనమాట. జస్ట్ ఒక rice and roasted chicken piece అంతే, అంతకు మించి ఏమి ఉండదు. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి ఇక్కడ సిక్స్ డాలర్ ఎయిట్ డాలర్ అలా అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మొత్తం ప్యాకెట్స్లో కట్టున్నాయి కదా, ఇవి ఏంటో కాదు రైసే అనమాట అది మొత్తం. అదేంటి అంటే బ్యాంబూ లీవ్స్లో మనకి అలా ర్యాప్ చేస్తారు, అది మలే స్టైల్ food. తర్వాత ఓన్లీ ఫుడ్డే కాదనమాట, ఇలా మనకి లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా ఆ మలే స్టైల్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా అమ్ముతున్నారనమాట. అండ్ అక్కడ స్నాక్స్ కౌంటర్స్ ఇలా చాలా చాలా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే చూడొచ్చు వీళ్ళ చైనీస్ వాళ్ళ కుకీస్ ఇవన్నీ అయితే క్లియర్గా ఉన్నాయి. అండ్ వీళ్ళు పండుగలకి ఇవే పెద్ద స్వీట్స్లో అమ్ముతూ ఉంటారనమాట. అండ్ వాళ్ళు ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి డేట్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ముస్లిమ్స్కి మెయిన్ ఫాస్టింగ్ టైంలో హెల్ప్ అయ్యే డేట్సే కాబట్టి సో అవన్నీ అయితే ఇక్కడ సేల్ చేస్తున్నారు. అండ్ మన సైడ్ అయితే ముస్లిమ్స్ అత్తరు అది ఇది అంటారు కదా, సో మేబీ పర్ఫ్యూమ్స్ కూడా అందుకేనేమో ఇక్కడ ఒక కౌంటర్ అయితే ఉంది. అండ్ ఇక్కడైతే మలేలో మాట్లాడుతున్నారు వీళ్ళంతా. అండ్ ఏదో షో అయితే జరుగుతుంది. బట్ మీరు నోటీస్ చేయొచ్చు అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు food తింటున్నారు తప్ప షో అయితే ఎవరు చూడట్లేదు.
ఇక్కడ కూడా మలే స్టైల్ క్లోతింగ్ అయితే అమ్ముతున్నారు అనమాట, ఇవి కూడా చూడొచ్చు. అండ్ ఆఫ్టర్ that నేను బయటకు అయితే వచ్చేస్తాను. సో ఈ ఒక రో మొత్తం అయితే ఇలా ఉన్నాయి, మొత్తం టేబుల్ సీటింగ్ అంతా బయట అరేంజ్ చేశారు. ఈవినింగ్ టైంలో ఇలాంటి ప్లేసెస్లో డిన్నర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీని తర్వాత నేను ఇంకా కొన్ని food అయితే ఎక్స్ప్లోర్ చేయలేదు, సో అటువైపు అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడైతే మనకి ఇడ్లీలు కనిపించాయి. యాక్చువల్లీ ఇది ఇడ్లీ కాదు, నేను జస్ట్ ఇడ్లీ షేప్లో ఉన్నాయి అని చెప్పి ఇడ్లీ అని చెప్పాను. యాక్చువల్గా ఇది ఒక food ఐటెం మలై స్టైల్ది. సో ఇదైతే ఒక షార్ట్లో అయితే నేను రికార్డ్ చేశాను దీని ప్రిపరేషన్ అంతా కూడా. ఇంకా అక్కడ చాలా దోశ స్టైల్లో ఒకటి ఉంది, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ అయితే నేను షార్ట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతిదీ లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, వీడియో లెంత్ అయిపోతుంది, మళ్ళీ మీరు చూడరు. సో అందుకని చెప్పి ఇవన్నీ అయితే షార్ట్స్లో అయితే క్లియర్గా షూట్ చేశాను. ఇన్ని చూపించి మన ఇండియన్ food చూపించకపోతే మీరు ఫీల్ అయిపోతారుగా, సో అవి కూడా చూపిస్తాను. కానీ దానికంటే ముందైతే ఇక్కడైతే మనకి షవర్మా కనిపించింది అనమాట. ఈ షవర్మా కూడా చికెన్ అండ్ బీఫ్ రెండు టైప్స్లో కూడా వీళ్ళైతే సేల్ చేస్తున్నారు మనకి ఇక్కడ. దీని తర్వాత అయితే మనము ఇండియన్ ఫుడ్కి అయితే వెళ్ళిపోదాము.
మిస్టర్ వడై అని చెప్పి ఇక్కడైతే ఇండియన్ food అయితే ఉందన్నమాట. కాకపోతే ప్యూర్ ఇండియన్ food అని అయితే చెప్పలేము. ఈ రౌండ్ బాల్స్ కనిపించేవేవో పునుగులు అనుకుంటారేమో, కాదు కాదు, కివీ పకోడా అంట. కివీ ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్తో అయితే పకోడాలా చేశారనమాట. అండ్ కర్రీ పఫ్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ వడలు ఉన్నాయి. వడల్లో కూడా ప్రాన్స్ వడలు అంట ఇవి. మనం మామూలుగా వడలు చూసాం కానీ ఇవైతే ప్రాన్స్తో ఉన్నాయి. అండ్ ఇది ముస్లిం డిష్ అనమాట, kunafa అంటారు. ఇప్పుడు ఇండియాలో కూడా అవైలబుల్గానే ఉంది ఇది కూడా. ఇది అయితే టేస్ట్ అయితే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. అండ్ ఇవే అనమాట నేను ఎక్స్ప్లోర్ చేసిన అన్ని food ఐటమ్స్. సో ఇందులో మీకు ఏది నచ్చింది అండ్ నేనేం తినుంటానో గెస్ చేయండి. అండ్ ఇన్ని చూపించిన తర్వాత అసలే ఈవినింగ్ లుక్ చాలా బాగుంటుంది Arab street లో మనకి మసీద్ అనేది. సో దీన్ని అయితే మళ్ళీ ఒకసారి అయితే రికార్డ్ చేశాను. అండ్ ఈ లైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఈవినింగ్ ఈ సిట్టింగ్ అంతా బయట అరేంజ్ చేసి చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ కొబ్బరి చెట్లు, ఈ మాస్క్, ఇది మొత్తం వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ ఆఫ్టర్ that ఇక్కడ మనకి క్రోకరీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో పెయింటింగ్స్ అవి చేసి చాలా బాగున్నాయి అనమాట. ఇవి కూడా అమ్ముతున్నారు. అండ్ ఇక్కడైతే మనకి వాళ్ళకి మసీద్లోంచి ఏవో ప్రేయర్స్ వినిపిస్తున్నాయి అనమాట. సో వాళ్ళు ఫాస్ట్ బ్రేక్ చేసి అందరూ అయితే food అయితే తింటున్నారు అనమాట. అదైతే ఇక్కడ మనం చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకి ముస్లిమ్స్ డ్రెస్సింగ్ ఎలా ఉంటుందో కూడా నోటీస్ చేయొచ్చు. అండ్ వాళ్ళ food స్టైల్ కూడా ఎలా ఉంటుంది అవన్నీ అయితే వీడియోలో అయితే మీకు కనిపిస్తాయి. సో ఇదేనండి, నేనైతే కష్టపడి అన్నీ తిరిగేసి అయితే రికార్డ్ చేసా. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసారు అంటే ఎక్కడో కొంచెం నచ్చే ఉంటుంది. నచ్చింది కదా, కొంచెం లైక్ చేయండి,
కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నాకైతే మీ ఎంకరేజ్మెంట్ చాలా అవసరం, నాకు తెలుసు మీరు చేస్తారని. అండ్ ఇంతవరకు చూసారంటే నా video, my heartful thanks to you. And ఇక్కడైతే మనకి ముస్లిం డ్రెస్సింగ్ అవన్నీ క్లియర్గా కనపడుతున్నాయి. సో ఈ రోజుకి వీడియో ఇంతే అనమాట. See you in the next video. Thank you.